అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాల్టి వీడియోలో సంకటహర చతుర్థి ఈ జ్యేష్ఠ మాసంలో ఏ రోజు వచ్చింది, పూజ ఎలా చేసుకోవాలి, పీఠం పేరేంటి అనేది వివరంగా చెప్తాను. దేవుడికి కూడా పేరు ఉంటుందండి, అది కూడా తెలుసుకుందాము. అలాగే సంకటహర చతుర్థి ఏ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ ఎప్పుడు ఎండ్ అవుతుంది? ఈ నెల జ్యేష్ఠ మాసం జూన్లో జూన్ ఫోర్టీన్త్ రోజు మధ్యాహ్నం వస్తుందండి. మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి next day June fifteenth afternoon వరకు ఉంటుందన్నమాట. సో మనకి మనం ఎప్పుడు చూసుకోవాలి అంటే మనకి ఈ సాయంత్రం తదియతో కూడిన చవితి వచ్చినప్పుడు అది సాయంత్రం వేళలో ఉంటే అప్పుడు మనం సంకటహర చతుర్థి పూజ చేసుకుంటాం అన్నమాట. సాయంత్రం జూన్ ఫోర్టీన్త్ రోజు సాయంత్రం చేసుకోలేని వాళ్ళు, ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఎవరైనా కూడా June four June fifteenth morning అంటే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది కాబట్టి మార్నింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ ఈ వ్రత వ్రతంకి ఏమంటారంటే నియమాలు ఏంటి అంటే భూశయనం చేయాలి, ఉపవాసం ఉంటే చాలా మంచిది. అది మన శక్తి కొలదండి, మన ఆరోగ్యం సహకరించి మన శరీరం మన నిలబడడానికి తీ తగ్గట్టు తినాలి అనమాట. నక్తం ఉండాల్సిన అవసరం అట్లా ఏం లేదు, కానీ ఉపవాసం ఉంటే చాలా మంచిది, శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయి అని అంటారనమాట. ఉపవాసము అంటే లైక్ పాలు పండ్లు తీసుకోవచ్చు, ఉడకబెట్టనివి తీసుకొని మనము ఉండొచ్చు అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ చంద్రదర్శనం అయిపోయిన తర్వాత భోజనం చేయొచ్చు. ఉపవాసం ఉండాలి, భూశయనం చేయాలి, అలానే బ్రహ్మచర్యం పాటించాలి. అండ్ మెయిన్గా ఏంటి అంటే సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, అల్లం, నాన్ వెజ్ ఇలా తీసుకోకూడదు. అవి అవి తీసుకోకుండా మనం సాత్వికమైన ఆహారం తీసుకొని చేయాలన్నమాట. ఈరోజు కంపల్సరీ తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. అండ్ తెల్లవారుజామున పొద్దున్నే లేచిన తర్వాత మళ్ళీ నిద్రపోకూడదు అనమాట, అదొకటి. అండ్ చేయ అండ్ అండ్ ఈ సంకటహర చతుర్థి చేసుకుంటే లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవి తొలగిపోతాయండి. అలా ఉద్యోగం, పెళ్ళి, వ్యాపారం, సంసార జీవితం, పిల్లలు లేరు, సంతానం లేదు అనుకునే వాళ్ళు, ఈతి బాధలు, ఎటువంటి కష్టాన్నైనా కూడా దేవుడు తీర్చేస్తాడండి నమ్మకంతో చేస్తే. అండ్ అన్ని ఈ అన్ని ఈ ప్రతి నెల వచ్చే చతుర్దశిలో అన్నిట్లో కన్నా ప్రాముఖ్యమైనది ఏంటి అంటే అంగారక చతుర్ద చతుర్దశి అండి. అంగారక చతుర్దశి అంటే చవితి మంగళవారంతో కూడి వచ్చినది అంగారక చతుర్థి అంటారు. వినాయకుడికి మంగళవారం చాలా ప్రీతికరమైనది. ఎరుపు పుష్పాలు ఎరుపు పుష్పాలు ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం అండి. సో ఆయనకి ఆయనకి సంకట I mean ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు ఎక్కువ రెడ్ ఎరుపు వత్తులు, ఎరుపు పువ్వులు, ఎరుపు వస్త్రం అలా ఉండేలా చూసుకొని చేసుకున్నా కూడా మనకి చాలా మంచిదండి. అండ్ ఇంకోటి ఏంటంటే సంకటహర చతుర్థి అంటే లైక్ పెళ్ళి కాని వాళ్ళు, కుజదోషం ఉన్న వాళ్ళు, ఏజ్ పెరిగిపోతుంది కానీ పెళ్ళి కుదరట్లేదు అనే వాళ్ళు ఏంటంటే అంగారక చతుర్దశి రోజు మార్నింగ్ మార్నింగ్ రోజు మార్నింగ్ నాగదేవతకి జపము, కుజగ్రహానికి జపం చేసుకొని వినాయకుని మంత్రం పఠిస్తూ ఉండాలి, జపం చేస్తూ ఉండాలి. సాయంత్రం సమయంలో స్వామివారికి అభిషేకం చేసి, అంటే దోషం ఉన్న వాళ్ళే కాదు ఎవరైనా కూడా చేసుకోవచ్చు, అన్ని అన్ని దోషాలకి పరిహారం అన్నమాట. అభిషేకం చేసిన తర్వాత వినాయకుడికి ముడుపు కట్టాలన్నమాట. ముడుపు ఎలా కడతాము అంటే తెల్ల బట్టని తీసుకొని పసుపులో ముంచి బాగా మొత్తం పసుపు అయ్యేలాగా పసుపు నీళ్ళని కొంచెం ఇట్లా థిక్ పేస్ట్ లాగా చేసుకొని దాంట్లో పెట్టి తీసి ఆరేయాలండి, నీడలో ఆరేయాలి. ఆరిన తర్వాత అది ఇది ముందు రోజే చేసుకోవాలన్నమాట ఈ తెల్ల బట్ట. లేదు ఆ రోజు మార్నింగ్ చేసుకున్నా మనం తలస్నానం చేసి శుభ్రంగా ఉంటాం కాబట్టి ఆ రోజు మార్నింగ్ చేసుకొని నీడలో ఆరబెట్టుకున్న సాయంత్రానికి మనకు ఆరిపోతుంది అనమాట. ఆ పసుపు బట్ట తీసుకెళ్ళి దేవుడి ముందు పరిచి దాంట్లో మూడు గుప్పెట్లు మూడు గుప్పెట్లు బియ్యం వేసి, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, ఇంకా కొంచెం ముడుపు మనం ఎంత అయితే పెట్టాలనుకుంటున్నామో అది పదకొండు రూపాయలైనా, ఇరవై ఒక్క రూపాయి అయినా, యాభై ఒక్క రూపాయి అయినా, నూట ఒక్క రూపాయి అయినా, ఎంతైనా మన శక్తి కొలది పెట్టి మన మనము అది ఈ ముడుపు కట్టేటప్పుడు మాట్లాడకుండా దేవుని నామస్మరణ చేసుకుంటూ ఓం శ్రీ గణేశాయ నమః అన్న, లేదంటే ఓం గం గణపతి నమః అని ఏ మంత్రం వస్తే అది దేవుణ్ణి స్మరిస్తూ మన మనసులో కోరిక అనుకొని దేవుడా మేము అనుకున్నది నెరవేరాలా, మాకు కష్టాలన్నీ తొలగిపోవాలి అని ఇన్ని కొంతమంది ఇన్ని వారాలని అనుకుంటారు, ఇంకొంతమంది ఏంటి అంటే ప్రతి నెల మార్చుకుంటూ ఉంటారు, లేదంటే ఉంచేస్తారనమాట. అలా అలా కట్టి ఆ కోరిక అది ముడుపు కట్టేసి దేవుడి దగ్గర పెట్టి దానికి పసుపు బొ పసుపు కుంకుమ పెట్టి ధూపం చూపిస్తాం అనమాట. సో ఏంటంటే అలా చాలామంది ఎలా నమ్ముతున్నారంటే వినాయకుడికి ముడుపు కట్టి పూజిస్తే ఆ కోరిక నెరవేరుతుంది అని వాళ్ళు నమ్మకంతోనే కాదు, అది నిజంగా చాలామందికి జరుగుతుంది కాబట్టి ఇది ఒక వ్రతంలా చేస్తున్నారు. అంటే లైక్ నెల, ఐదు నెలలు, పదకొండు నెలలు, సంవత్సరము, ఇరవై ఒక్క నెలల, ఐదేళ్ళు ఇలా చేస్తాను మొక్కుకొని చేస్తూ ఉంటారు అనమాట. ప్రతి నెల చేస్తూనే ఉంటారు. ఇంకోటి ఏంటి అంటే దీనికి ముఖ్యంగా ఆ రోజు మనం లేచి తలస్నానం చేసి I mean పూజ చేసుకొని ఉదయం ముడుపు కట్టుకొని దేవుడికి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి దేవుడి నామస్మరణలో ఉండి మనం కోరిక కోరుకొని దేవుడికి మనం ఏంటి అంటే పంచోపచారాలతో, షోడశోపచారాలతో ఉప I mean దేవుడికి పూజ చేసి మనకేమన్నా అప్పు అప్పులు ఉంటే, అప్పుల బాధలు ఉంటే రుణ రుణ విమోచన గణపతి స్తోత్రం చదువుకొని, ఇంకా ఏంటి అంటే గణపతి అష్టోత్తరం చదివేసి ఇంకా గరిక సమర్పిస్తే ఆయనకు చాలా ఇష్టం. ఆయనకి పత్రి అంటే చాలా ఇష్టం అనమాట. మనము ఉన్న ఆ పత్రి కూడా సమర్పించి చేసుకోవచ్చు. పూలు, ఎరుపు పూలు ఎక్కువ యూజ్ చేసి, ఎరుపు అక్షింతలు అలా యూజ్ చేసి పూజ చేసుకొని మనము వండుకున్నది మనం వండుకున్నది ఏంటి అంటే మనం ఏదైతే అల్లం వెల్లుల్లి ఉల్లి వెల్లుల్లి లేని ఫుడ్ ఏదైనా అది పెట్టి పెట్టొచ్చు. లేదంటే స్వామివారికి ఇష్టమైన ప్రసాదం కుడుములు, ఉండ్రాళ్ళు, అటుకుల పాయసము అని దేవుడికి ఏమి ఇష్టమైతే అవన్నీ పూలు, పండ్లు I mean పండ్లు, పలహారాలు, దాంతోపాటు ఈ నైవేద్యం కూడా సమర్పించి దేవుడికి దేవుని వ్రత కథ చదివి అర్ఘ్యం ఇచ్చేవాళ్ళు స్వామివారికి చంద్రుడికి అర్ఘ్యం ఇస్తారనమాట. కొంతమంది పాలతో ఇస్తారు, కొంతమంది నీళ్ళతోనే ఇస్తారు. మూడు మూడు సార్లు ఇస్తారనమాట. కొన్ని కొన్ని ఒక దోసిలిలో దోశ రెండు దోసిళ్ళు పట్టుకొని వేరే వాళ్ళు వేస్తూ ఉంటే అది చంద్రుని చూస్తూ అర్ఘ్యం ఇస్తారనమాట. మనం అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఆ నీళ్ళు కానీ ఆ పాలు కానీ మన పాలు మన కాళ్ళ మీద పడకూడదండి. సపరేట్గా ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయాలన్నమాట అది. ఇలా చేస్తే ఆ వ్రతం ఆ వ్రతం ఆ రోజుకి పూర్తయినట్టు. ఆ తర్వాత మనం భోజనం చేసి చంద్రదర్శనం చేసుకొని భోజనం చేయాలన్నమాట. సో అది ఇది ఇలా చేస్తే మనకి ఇంకా మనకి దేవుడు తోడుండి మనల్ని కాపాడుతారన్నమాట. ఇంకా మనకి జ్యేష్ఠ మాసంలో మనము పూజ గణేశునికి పూజ చేస్తాం కదా, ఆ గణేశుని పేరు వచ్చేసి కృష్ణ పింగళ మహాగణపతి. అండ్ కృష్ణుడికి I mean sorry గణేశునికి పీఠం వేస్తాం కదా, లైక్ ఆ పీట పేరు శ్రీ శక్తి గణపతి పీఠ. పూజ చేస్తున్నంతసేపు ఆ పీఠం పేరు దేవుని పేరు తలుచుకుంటూ పూజ చేసుకుంటే మనకు మంచిదండి. ఇంకా ఏంటంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లల చేత కూడా ఇది చేపిస్తే చాలా మంచిది. పిల్లలకు కూడా దైవ దైవ భక్తి రావాలి అన్నా ఏదైనా రావాలన్నా మనతో పాటు కూర్చోబెట్టుకొని చేపించుకుంటూ ఉంటే మంచిది వస్తుంది. మంచిగా వాళ్ళు కూడా ఆ జిజ్ఞాస అనేది వస్తుంది అనమాట. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది ఇంకా ఈ గురుమౌఢ్యమి వచ్చింది కదండి, మొదటిసారి స్టార్ట్ చేసే వాళ్ళు స్టార్ట్ చేయకపోవడమే మంచిది. జస్ట్ మామూలుగా పూజ చేసేసుకొని నెక్స్ట్ మంత్ వస్తుంది, జూలై ఫోర్టీన్త్న మళ్ళీ వస్తుంది అనమాట. అప్పుడు చే అప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఆగస్ట్ పన్నెండో తారీఖు అంగారక చతుర్థి వస్తుందన్నమాట. ఆ రోజైనా చేసుకుంటే ఇంకా మహా ఇంకా తిరుగు ఉండదండి. సో అదే అండి నాకు తెలిసింది నేను చెప్పాను. అండ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. Thank you thank you so much for listening. Thanks అండి.